Hi viewers, dry ice అచ్చం ఐస్ లాగే ఉండిద్ది, కానీ పట్టుకున్నారా చెయ్యి మండిపోయింది. మన ఐస్ చూస్తానికి ఎలా ఉండిద్ది? తెల్లగా ఉండేది. ఇది కూడా తెల్లగానే ఉండేది. మన ఐస్ నుంచి లైట్ పొగ వస్తున్నట్టుగా ఉండేది. ఇది దీని నుంచి పొగ లైట్ కాదు, ఎక్కువ పొగ వచ్చింది. మన ఐస్ నీళ్ళలో వేసాం కరిగిపోయింది, ఇది నీళ్ళలో వేస్తే కరిగిపోదు, పొగ వచ్చింది. ఈరోజు ఏకంగా పిల్లని చంపేశాను. 40 రోజుల క్రితం, 50 రోజుల క్రితం gurugram ఉంది కదా, అక్కడ 5 రక్తపు వాంతులు అని చెప్పేసి మనం నువ్వు వీడియో కూడా చేసాం. మౌత్ ఫ్రెషనర్ తిన్నారు రక్తపు వాంతులు అని చెప్పేసి వీడియో చేసాం, గుర్తుందా? ఆ మౌత్ ఫ్రెషనర్లో డ్రై ఐస్ కాంపోనెంట్స్ కలిసి ఉన్నాయి. ఆ పిల్లెట్స్, ఆ డ్రై ఐస్ని చిన్న చిన్న పార్టికల్స్గా విడగొట్టి మౌత్ ఫ్రెషనర్లో కలిపాడు ఆవిడ. అది తిన్నారు వీళ్ళు, తేడా కొట్టేసి. ఈ డ్రై ఐస్ అంటే -76 డిగ్రీల దగ్గర కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ని చల్లబరుస్తారు. అప్పుడు ఇది ఐస్గా మారిద్ది అనమాట. దాన్నే డ్రై ఐస్ అంటారు. ఇది చాలా సినిమాల్లో పొగలు వస్తున్నట్టుగా ఉండి చూసారా? ఈ డ్రై ఐస్ని వేడి నీళ్ళు వస్తే బాగా పొగలు వస్తూ ఉంటాయి. ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి, అక్కడ పొగరాటం కూడా దీన్నే వాడుతూ ఉంటారు. దీని రేటు కూడా తక్కువే, కేజీ 50 నుంచి 160 రూపాయల మధ్య ఉండేది. చాలా చాలా ప్రమాదం. ఛత్తీస్గఢ్లోని ఒక ఊరు, రాజ్నందగా సమ్ ప్రాంతం అండి. ఓకే, మనకి ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్. ఆ ఛత్తీస్గఢ్ అనే ప్రాంతంలో ఒక చిన్న ఫంక్షన్ లాంటిది. సాహు అని చెప్పేసి 3 ఏళ్ళ పిల్లోడు, వాళ్ళ పేరెంట్స్ పిల్లోని ఎక్కడో వదిలిపెట్టి ఎట్టో వెళ్ళిపోయారు. ఆ పిల్లోడు మరి ఎలానో వచ్చాడు. ఆ ఈవెంట్లో డ్రై ఐస్ని వాడారు. ఆ పార్టికల్ ఎక్కడ పక్కన పడిపోయింది. ఈ పిల్లోడు దాన్ని చూసి పాపం ఐస్ ముక్క అనుకొని నోట్లో పెట్టుకొని తినేశాడు. కాసేపటికి అన్కాన్షియస్ అయిపోయాడు. ఏమైంది ఏంటి అని చెప్పేసి ఆసుపత్రికి వెళ్తే అప్పటికే చనిపోయాడు అన్నారు. ఎలా ఏంటి అని చెక్ చేసుకుని ఉంటే, అరే నాయన డ్రై ఐస్ తిన్నాడు. అంటే కార్బన్ డైఆక్సైడ్. కార్బన్ డైఆక్సైడ్ తెలుసు కదా ఎంత ప్రమాదమో. పొల్యూషన్లో నెంబర్ 1 ప్లేస్ ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్. అంత డేంజర్ అండి ఇది. ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్లో కానీ, గ్లోబల్ వార్మింగ్ కారణం కానీ, భయంకరంగా వెలువడే పొల్యూషన్లో కానీ మొత్తం కార్బన్ డైఆక్సైడే ఉండేది. సో ఆ కార్బన్ డైఆక్సైడ్ తిని పాపం మా పిల్లడు చనిపోయాడు. మన వాళ్ళు వాళ్ళ రక్తపు వాంతులు. దీనిని మామూలుగా ఈవెంట్స్లో ఈ పొగ రావడానికి కోసమే కాకుండా ఇది డ్రై ఐస్ చల్లగానే ఉండిద్ది, కానీ నీరు కాదనమాట. టెంపరేచర్ పెరుగుతుంది అనుకోండి, కరిగిపోవాలి కదా. కరిగిపోయినప్పుడు మామూలు ఐస్ అయితే ఏమైంది, నీరు అయిపోయింది. ఇదేమైంది, నీరు కాదు, జస్ట్ దానిలో కార్బన్ డైఆక్సైడ్ ఆవిరైపోయి గాల్లో కలిసింది. సో అక్కడ అసలు ఇబ్బంది ఏముంది. దాంతో డ్రై ఐస్ను వాడుతూ ఉంటారు. దేనికి? పెద్ద పెద్ద ఫంక్షన్స్లో ఈ ఐస్ క్రీములకి మరికొన్ని చల్లబరచడం కోసం దీన్ని వాడుతూ ఉంటారు. ఏదక్కడైనా దూర ప్రాంతాలు తీసుకెళ్లాల్సి ఉంటే దీన్ని వాడుతూ ఉంటారు. మన కర్పూరం కానీ బయట కానీ పెడితే కాసేపటికి ఆవిరైపోయింది, అక్కడ ఏముండదు, కానీ కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది. బట్ ఈ డ్రై ఐస్ మీరు బయట కనుక పెడితే కాసేపటికి అక్కడ అసలు ఇది పెట్టినట్టు కూడా మీకు ఉండదు, బట్ అదైతే ఉండదు అనమాట. సో దయచేసి డ్రై ఐస్తో జాగ్రత్త. అంటే పాపం మా పిల్లోడు చనిపోయాడంటే ఆ ఈవెంట్లో పడిన డ్రై ఐస్ పార్టీలు పక్కన పడతా తెలియకుండా తినడం దానివల్ల.
దయచేసి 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 పిల్లలని ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక కంట కనిపెడతా ఉండండి. పిల్లల్ని అలా వదిలేయకండి. 3 సంవత్సరాల పిల్లోడు పాపం.